చేసుకుని 11 నెలలు కావస్తా ఉంది, ఒక నెల తక్కువ సంవత్సరం కావస్తా ఉంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవలంబించిన విధానాన్ని బట్టి కొన్ని నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గంలో ఒక ముఖ్య నేత SRR Foundation అధినేత పరుపాటి శ్రీనివాసరెడ్డి పలు సామాజిక కార్యక్రమాలు చేసిన నేత కాంగ్రెస్ పార్టీ వీడి ఇటీవల కేసీఆర్ సమక్షంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ ఆధ్వర్యంలో ఇటీవల కాంగ్రెస్ పార్టీ వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు మనం పరుపాటి శ్రీనివాసరెడ్డి గారి నివాసంలో ఉన్నాం. వారి గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి, ముఖ్యంగా మీరు కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి గల ముఖ్య కారణాలు ఏంటి?
నేను మొదటి నుంచి కూడా ఒక ఉద్యమకారిని. ఒక తల్లి దగ్గర కొడుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో ఇప్పుడు నేను బీఆర్ఎస్లోకి వచ్చినప్పుడు కూడా నాకు అంతే ఆనందంగా ఉన్నది. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమాల మిలియన్ మార్చ్ కానీ, సాగరహారం కానీ, చలో ఉస్మానియా యూనివర్సిటీ కానీ చాలా ఉద్యమాల కేసీఆర్ గారితో కలిసి పనిచేసిన నేను. అప్పుడు ఆ సంతోషం కూడా చాలా బాగుండేది. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను కాంగ్రెస్లోకి వెళ్ళడం జరిగింది. వెళ్ళినా కానీ అక్కడ చేరినప్పటి నుంచి నేను చాలా డబ్బు ఖర్చు పెట్టుకొని చాలా ఒక నాకు మించిన బాగా కష్టపడి ఆమెను గెలిపిట్లా నేను ఒక ముఖ్య పాత్రిక పోషించిన. కానీ నాకు ఎటువంటి ఆ పార్టీలో గౌరవం దక్కలేదు. అక్కడ చిన్న చిన్న అపోహలు కానీ, ఏది కానీ, ఈగో ఫీలింగ్స్ కానీ, అక్కడున్న నాయకుల వల్ల కానీ, అక్కడున్న నాయకురాళ్ళ కానీ వాళ్ళ నన్ను పెట్టిన ఇబ్బందుల వల్ల ఎక్కువ కాలం నేను ఉండలేకపోయినా. ఎవరెవరో ఏదోటి అన్నారని చెప్పేసి, లేకుంటే నేను ఆమె బర్త్డే రోజు ఒక సాంగ్ రిలీజ్ చేసిన, అది రేవంత్ అన్న సాంగ్. అది దాంట్లో ఆమె పేరు కూడా ఉన్నది, ఒక చిన్న బిట్టు. ఆ సాంగ్ ఎందుకు రిలీజ్ చేసుకున్నానని అట్లా కొంత. తర్వాత వచ్చేసి వేరే ఇంకో కొన్ని కారణాల వల్ల ఎవరో ఏదో పెట్టిందని చెప్పి సోషల్ మీడియాలో ప్రతిది అనుమానించుడు. నేనున్న 11 మంత్స్లో కూడా నాకు అక్కడ ఏ న్యాయం జరగలేదు. నేను చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన, ఆమె గెలుపులో కీలక పాత్ర వహించిన, చాలా ఆర్థికంగా కూడా నేను చాలా డబ్బు కూడా కోల్పోవాల్సి వచ్చింది. డబ్బు అంటే మనం తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ శ్రమ కూడా పెట్టి చాలా వర్క్ చేసిన, నిద్ర లేని రాత్రులు గడిపిన. అయినా కానీ ఆ కాంగ్రెస్ పార్టీలో నాకు ఎటువంటి గౌరవం దక్కలేదు. అందులోటి ముఖ్యంగా వచ్చేసి అందరికి మేలు జరుగుతుంది అనుకున్నాం. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అటువంటివి కూడా ఏం కార్యక్రమాలు జరగకపోగా
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ విధానం మీకు నచ్చలేదా? పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి మీ యొక్క విధానం మీకు నచ్చక మీరు బీఆర్ఎస్ పార్టీ చేరలేము, దీని మెయిన్ కారణం ఏంటంటారు?
అరే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఎవరైతే ఎమ్మెల్యే గారు, వాళ్ళ అత్తగారు ఝాన్సీ మేడం గారు ఉన్నారు కానీ ఎమ్మెల్యే గారు కానీ నన్ను పట్టించుకోలేదు, నాకు గౌరవం ఇవ్వలేదు, చాలా చిన్న చూపు చూసిండు. అయినా కానీ నేను 11 మంత్స్ కాంగ్రెస్ విధంగా ఉన్నాను కాబట్టి నేను 11 మంత్స్ వరకు వెయిట్ చేయడం జరిగింది.
మీరు పలు సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసినప్పటికీ మరి రాజకీయాల వైపు ఎందుకు రావాల్సి వచ్చింది?
అంటే ఒక మనకు ప్లాట్ఫామ్ అన్నది మనకి ఇంపార్టెంట్ కాబట్టి నేను 18 ఇయర్స్లో మన గవర్నర్తోని మహాత్మా గాంధీ పురస్కార అవార్డు కానీ, అలాగే మనకు వచ్చేసి వరంగల్ కలెక్టర్తో కూడా ఆ శ్రామిక అవార్డు కానీ, అలాగే కలెక్టర్ గారితో కూడా అవార్డు వచ్చింది, సీఎం గారితో కూడా అవార్డు వచ్చింది. అయినా కానీ మనం ఇంకా పాలిటిక్స్లోకి వస్తే ఒక ప్లాట్ఫామ్ ఏర్పడుతుంది, దాని మీద ఇంకెక్కువ కార్యక్రమాలు చేయొచ్చు అన్న ఉద్దేశంతో నేను ఈ పొలిటికల్గా ఎంట్రీ చేయడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 11 నెలలు, సంవత్సరం కూడా పూర్తి కాలేదు. ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ విఫలమైందని ఎలా చెప్తున్నారు?
అంటే ఇప్పుడు మనం చిన్న పెద్దలు చెప్తారు, అన్నం ఉడికిందంటే ఒక మెతుకుని చూస్తే తెలుస్తుంది పరిపాలన ఎట్లున్నదని. ఇప్పటి వరకు 11 మంత్స్ అయింది. లాస్ట్ వచ్చేసి ఇక మనకున్నది ఏంటంటే కరెక్ట్ 3.5 ఇయర్స్. ఆ 3.5 ఇయర్స్లో మనకు అలా 1 ఇయర్ మ్యాక్సిమం 1 ఇయర్ అయిపోయింది. ఇక 3.5 ఇయర్స్లో ఎలక్షన్స్ వస్తాయి. అటు ఇటు అది ఇది అనేసరికి మనకు ఉండేది 3 ఇయర్సే. ఈ లోపున మనకు ఈ టైంలో మనకు ఆల్రెడీ ఉద్యమకారుడు కేసీఆర్ గారు అప్పుడు మనకు ఈ 1 ఇయర్లోనే ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. రైతులందరినీ ఆదుకోవడం కాకుండా అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది.
భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా ముందుండి నడిపిస్తారా? ఇట్లా ఏ రకంగా ఉంటుంది మీ యొక్క ప్రణాళిక ఏంటి?
నేను మన మాజీ మంత్రి వాళ్ళు ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆశీస్సులతోని ఆయన అడుగు జాడలు నడుస్తూ ఆయన ఏ పని చెప్తే ఆ పని చేయడానికి నేను ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. నేను అప్పుడు కాంగ్రెస్ చేరినా కానీ నేను ఎటువంటి పదవి అడగలేదు. బేషరతుగా నాకు ఏ పదవి కూడా వద్దని చెప్పి చేసిన. ఈరోజు కూడా నేను దయాకర్రావు గారు, మాజీ మంత్రి వారి దయాకర్రావు గారు ఏది ఆదేశిస్తే అది చేయడానికి ఒక సైనికుడిగా నేను కష్టపడి చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి అన్ని ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నాం. మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీ ప్రజలు మాకే ఓటేస్తారు, మళ్ళీ ఏ ఎలక్షన్ వచ్చినా మేము మాదే విజయం అని ధీమాతో ఉంది. దీనిపై మీరేమంటారు?
అంటే ఏ కార్యక్రమాలు, ఒక బస్సు ఒకటి ఫ్రీ బస్సు పెట్టిండ్రు. ఆ బస్సు కూడా అదేమైంది, ఆ మహిళలు చాలామంది ఫ్రీ బస్సు వల్ల మిగతా వాళ్ళకు కూడా కూర్చుంటానికి ప్లేస్ లేకుండా అయిపోయింది. అప్పుడు మహిళలకు పెట్టుడు ఫ్రీ బస్సు మంచిదే. అసలు అప్పుడు బస్సు పెంచాలి, స్ట్రెంత్ పెంచాలి, పెంచితే అందరికీ ఉపయోగపడుతుంది. బస్సులు తక్కువ వేసేసి అందరు నిలబడిపోవాలంటే కూడా అందరు ఇబ్బంది పడుతున్నారు. మరి అసలు స్ట్రెంత్ కూడా పెంచాలి కదా, పెంచలేదు అది. అంటే అది కూడా వైఫల్యం చెందినట్టే.
గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసిండ్రు, చాలా కష్టపడ్డారని చెప్పిండ్రు, కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు. మీరు మీకు గుర్తింపు రాలేదు, నాకు గుర్తించలేదు, పార్టీ గుర్తించలేదు అంటే ఏ రకంగా మీరు ఇబ్బందులు పడ్డారు?
నేను ఫస్ట్ కాంగ్రెస్ రేవంత్ అన్న మీద ఉన్న అభిమానంతో నేను కాంగ్రెస్ కండు వేసుకోవడం జరిగింది. తర్వాత క్రియాశీలక పాత్ర వహించడం జరిగింది కాంగ్రెస్ గెలుపులో. నేను ఉప్పల్లో పెట్టిన మీటింగ్ వచ్చేసి 18,000 మందితోని 7 మండలాలకు సంబంధించి ఎంత వ్యయ ప్రయాసాలు ఖర్చు పెట్టి అది సూపర్ సక్సెస్ చేయడం జరిగింది. కానీ దాని తర్వాత ఎక్కడ కానీ కనీసం మనకు ఒక కార్యకర్తకి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వలేదు. ఖర్చు పెట్టి అది సూపర్ సక్సెస్ చేయడం జరిగింది. కానీ దాని తర్వాత ఎక్కడ కానీ కనీసం మనకు ఒక కార్యకర్తకి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వలేదు. నేను బహుశా ఏమనుకుంటానంటే ఆ మీటింగ్ అంతా సక్సెస్ అయినప్పుడు ఈయన ఏదైనా ఒక రోజు నాకు ఎదురవుతాడన్న ఒక అభద్రత భావం కావచ్చు, లేకుంటే ఈయనే మనకు పోటీ అవుతాడన్న భావంతో కావచ్చు, నన్ను ఆ రోజు నుంచి ప్రతి విషయాల పక్క పెట్టడం జరిగింది. అయినా అన్ని విషయాల రాజీ పడుకుంటా నేను ఉన్నా. కానీ నాకు ఒక కార్యకర్తకి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వలేదు. కాబట్టి ఆత్మగౌరవం అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది తట్టుకోలేక నేను బయటకు రావడం జరిగింది.
చివరిగా AV NEWS నుంచి పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, వరంగల్ జిల్లా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే నేను ఒకటే చెప్తున్నా, కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందరికీ, నాకు తెలిసి నేను ఎందుకంటే కేసీఆర్ గారితోనే నేను ఈ కన్ను వేసుకున్నప్పుడు నాకు పూర్వవైభవం వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే ఉద్యమకాలం నాటి గుర్తులు వచ్చేసినాయి. సారు కూడా అలాగనే చాలా ఒక 2 అవర్స్ రాక ఎక్స్ప్లెయిన్ చేయడం చేసింది రైతుల గురించి కానీ రైతు బంధు గురించి కానీ. అది చెప్పుతుంటే ఇలాంటి సార్లు మేము ఎందుకు ఓడగొట్టుకున్నామా అని చెప్పేసి కళ్ళల్లో నీళ్ళు కలిగినాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం చూడండి, ఈ 1 ఇయర్ ఒక రోడ్ వేసింది లేదు, ఒక డెవలప్మెంట్ చేసింది లేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మన కేసీఆర్ గారు చెప్పినట్టు నేషనల్ హైవే లాగున్న సిమెంట్ రోడ్స్ విలేజ్లలో ఆ ఘనత మాజీ మంత్రి వల్ల ఎర్రబెల్లి దయాకర్రావు గారికే చెందుతుంది. ఆ డెవలప్మెంట్ కూడా నాకు తెలిసి ఈ రాష్ట్రాల్లో కాదు ఏ రాష్ట్రాల్లో కూడా అంత డెవలప్మెంట్ చేయరు. అన్నా అంటే నేనున్నాను పలికే దయన్నను వదిలిపెట్టుకొని ఇలాంటి వ్యక్తుల దగ్గర చేరి నేను చాలా నష్టపోయినా. ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉన్నదంటే ఒక సొంత ఇంటికి వచ్చినంత ఒక ఆనందంగా ఉన్నది. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ప్రతి కార్యకర్త కూడా నేను ఒకటే చెప్తున్నా, మనకేదో వస్తుంది, గవర్నమెంట్ ఏదో జరుగుతుందంటే ఎవరి జేబులోకి 1 రూపీ ఇయ్యరు. ఏ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా ఏది ఇచ్చినా లాటరీ ద్వారా ఇస్తారు. ఆ పార్టీలో ఉండాలంటే ఒక గ్రామానికి ఇచ్చే 15 ఇళ్ళు అది వాళ్ళ కార్యకర్తలకు ఇస్తారంటే మేము కూడా ఊరుకోము. అది లాటరీ ద్వారా ఎంఆర్ఓ కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. అలా జరగకుంటే రాస్తారోకలు బంద్లో కూడా మేము సిద్ధంగా ఉంటాం.
మీరు కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు లేదని బీఆర్ఎస్ పార్టీకి వచ్చారు. బీఆర్ఎస్ పార్టీలో తగిన గుర్తింపు తగదని అనుకుంటున్నారు, మీరు ఏమైనా పదవి ఆశిస్తున్నారా?
నేను అన్కండిషనల్గా ఎటువంటి పదవి ఆశించలేదు. నేను నాకు గౌరవం ఉంటే చాలనుకున్నా. ఆ గౌరవం అన్నది మీరు అందరు చూసిండ్రు. కేసీఆర్ గారు కానీ ఆయన దగ్గర నన్ను దగ్గర తీసుకున్న విధానం కానీ ఒక ఆ సారే చెప్పిండు, ఒక సహచార ఉద్యమకారుడు శ్రీనివాసరెడ్డి సంచిత గౌరవిస్తామని చెప్పేసి మాజీ మంత్రి వాళ్ళు దయాకర్రావు గారి ముందటనే చెప్పడం జరిగింది. సారు కూడా ఏం చేసిండంటే, నా కొడుకులాగా నేను చూసుకుంటా రెడ్డి, నీకు ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా నా కొడుకు అయితే నా భవిష్యత్తు ఎలా ఉండాలని కోరుకుంటాను, నీకు కూడా అలాగనే భవిష్యత్తు ఉండాలని చెప్పేసి సార్ ఇచ్చిండు. నా భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎలా నేను నిర్ణయించుకుంటాను అనేది ఆ సారు చేతిలో పెడుతున్నా. ఆ సారు చెప్పిన ఆదేశానుసారం నేను ముందు పోవడం జరుగుతుంది.
ఇది పరిస్థితి. పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసిన, ఎమ్మెల్యే గారిని గెలిపించినా కానీ నాకు గుర్తింపు రాలేదు, నన్ను పట్టించుకోలేదు. నాకు పార్టీ పట్టించుకోకపోవడం వల్ల నేను బీఆర్ఎస్ పార్టీ చేయడం జరిగింది. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఎర్రబెల్లి దయాకర్రావు గారి సమక్షంలో నేతృత్వంలో పాలకుర్తి నిజంలో గెలుపు కోసం నేను ప్రతి క్షణం పార్టీ కోసం పనిచేస్తానని పరుపాటి శ్రీనివాసరావు చెప్తున్నారు. Over to Rafi, AV news, Warangal.